ఒకవేళ నీ లైఫ్ పార్ట్నర్ ఓవర్ థింకర్ అయి ఉంటే నాకు తెలిసి నీకంటే అదృష్టవంతులు ఈ భూమి మీద ఎవరు ఉండరు. ఓవర్ థింకర్స్ తోని కొంచెం ఇరిటేటింగ్ అనే ఉంటది. అన్నిటికీ ఎక్కువ ఆలోచిస్తుంటారు, ఎక్కువ డిస్కస్ చేస్తుంటారు, ఒక విషయాన్ని పదే పదే చర్చిస్తుంటారు, చాదస్తం అనిపిస్తుంటది. వాళ్ళతో ప్రాబ్లమ్స్ చాలానే ఉంటాయి. కానీ ఓవర్ థింకర్ కంటే మంచి మనసు నాకు తెలిసి ఎవరికి ఉండదు. నిన్ను బాధ పెడితే నొప్పి అక్కడైతుంది. ఏదన్నా చిన్న మాట అన్నా నీకంటే ఎక్కువ వాళ్ళు ఆలోచిస్తుంటారు. నువ్వు హాయిగా నిద్రపోతావేమో కానీ నిన్ను ఏదన్నా మాటని వాళ్ళు నిద్రలేని రాత్రులు గడుపుతుంటారు. వాళ్ళు అదే ఆలోచిస్తూ ఉంటారు, నేను ఏదన్నా అనరా అన్ననా, వీళ్ళు నాకు దూరం అయిపోతారా, వీళ్ళ మనసులో నాకు ముందున్న స్థానం లేదా, నన్ను అసహించుకుంటున్నారా, నా మీద ప్రేమ తగ్గిపోయిందా, ఇట్లా ఆలోచిస్తుంటారు. వాళ్ళు నీ గురించి ఆలోచించినంత ఇంకా దేని గురించి ఆలోచించరు. వాళ్ళు నీ విషయంలో ఓవర్ థింక్ చేస్తున్నారు. నిన్ను అంత ఇష్టపడుతున్నారు కాబట్టి చిన్న చిన్న విషయాలు బాధ పెడుతున్నాయి వాళ్ళను. నువ్వు అన్ని మర్చిపోతావేమో కానీ నీ మెసేజ్ రాకపోయినా, నీ నుంచి కాల్ రాకపోయినా వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఫోన్ చెక్ చేసుకుంటుంటారు. చాలా ఇరిటేటింగ్ ఫీల్ అవుతుంటారు. ఎందుకంటే వాళ్ళ మనసులో నీకు ఇచ్చిన స్థానం అట్లాంటిది. సో ఓవర్ థింకర్ నీ లైఫ్ పార్ట్నర్ అయితే వాళ్ళని మాటి మాటికి ఇన్సల్ట్ చేయకుండా అప్రిషియేట్ చేయండి, అక్నాలెడ్జ్ చేయండి. ఎందుకంటే you mean world to them. They think about only you, not anything else or anybody else. You are lucky to have them in your life. ఒకవేళ నీ లైఫ్ పార్ట్నర్ ఓవర్ థింకర్, వాడు కామ్గా ఉంటున్నాడంటే అన్ని గ్రాస్ప్ చేస్తున్నాడేమో, వానికి మాట్లాడబుద్ధి అయితలేదేమో, వాడు మాట్లాడే రేంజ్ లో నువ్వు లేవేమో, నీతో ఏంది మాట్లాడేది అనుకుంటుండొచ్చు వాడు.
అది. ఉమ్. అది కూడా అయి ఉంటుంది. ఉమ్, ఉమ్.
జడ్జి చెయ్యకు, వాడు చేతగానోడో కాదో తర్వాత తెలుస్తుంది. నీ లైఫ్ నువ్వు చూసుకో. వర్కింగ్ ఉమెన్ అయ్యుండి ఇంట్లో పనులు చూసుకోవడం అంత కష్టం భూమి మీద ఏది ఉండదు. అంటే వాళ్ళు టైంకి లెయ్యాలి, వాళ్ళు టైంకి వంట అంటే వాళ్ళు టైంకి లెయ్యాలి, వాళ్ళు టైంకి వంట చేయాలి. మళ్ళీ వచ్చినాక కూడా మళ్ళీ వాళ్ళకు హౌస్ హోల్డ్ పనులు ఉంటాయి. ఇవన్నీ చేస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని చూసుకోవాలి, అక్కడ వర్క్ ప్రెషర్స్ హ్యాండిల్ చేయాలి, పిల్లల బాధ్యతలు చూసుకోవాలి, భర్త బాధ్యతలు చూసుకోవాలి. అసలు మామూలు విషయం కాదు. ఇప్పటికీ కూడా వర్కింగ్ ఉమెన్ ఇంటికి వచ్చి పనులు చేస్తుంది, కానీ వర్కింగ్ మ్యాన్ ఇంటికి వచ్చి పనులు చేయడం చాలా రేర్, హార్డ్లీ 10% కూడా ఉంటుంది. సో వాళ్ళని